నమస్కారం, భగవాన్ న్యూస్ కి స్వాగతం. నేను మీ అను. ముందుగా ముఖ్యాంశాలు. దోమకాటు వలన వచ్చే వ్యాధుల పట్ల ప్రజలు జాగ్రత్తగా ఉండాలి. బాపట్ల మున్సిపల్ కమిషనర్ రఘునాథరెడ్డి. వేగేశన ఫౌండేషన్ ఆధ్వర్యంలో మ్యాజిక్ బస్ ఇండియా ఫౌండేషన్ వారి సౌజన్యంతో నిరుద్యోగ యువతీ యువకులకు నిర్వహించిన జాబ్ మేళా కార్యక్రమంలో పాల్గొన్న యువతీ యువకులు. చెప్పిన ప్రతి హామీని నెరవేరుస్తున్నాము, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. చెప్పిన ప్రతి హామీ నెరవేరుస్తున్నామని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నారు. 4,000 నుంచి 15,000 పెన్షన్ ఇచ్చే ఏకైక ప్రభుత్వం మాది అని పేర్కొన్నారు. 64 లక్షల మందికి పెన్షన్ ఇస్తున్నామన్నారు. దీనికోసం ఏడాదికి 33,000 కోట్లు ఖర్చు చేస్తున్నామని వివరించారు.
ఈరోజు పెన్షన్లు మీరు చూశారు. 4,000, 6,000, 10,000, 15,000 ఇచ్చే పెన్షన్ ఇచ్చే ఏకైక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. 64 లక్షల పెన్షన్లు ఇస్తున్నాం. 33,000 కోట్ల రూపాయలు ఇస్తున్నాం సంవత్సరానికి. నెలకు 2,700 కోట్లు పైన ఇస్తున్నాం. మొదటి తారీఖు ఇస్తున్నాం. మొదటి తారీఖు ఇవ్వడం కాకుండా టెక్నాలజీతో నేనేం చేస్తున్నానంటే ఎక్కడ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారో చెక్ చేసుకుని మళ్ళా ఐవీఆర్ఎస్ అడిగి సాటిస్ఫాక్షన్ లెవెల్ తెప్పించి ఎక్కడ ఒక చిన్న పొరపాటు జరగకుండా ఇచ్చే పరిస్థితికి వచ్చాం. దీనివల్ల ఇండియాలోని హైయెస్ట్ సాటిస్ఫాక్షన్ ఇచ్చే ఏకైక కార్యక్రమం సంక్షేమ కార్యక్రమాల్లో ఈ పెన్షన్ ఇచ్చే విధానం. ప్రతి ఒక్క కుటుంబానికి, బాధిత కుటుంబానికి, కష్టాల్లో ఉండే కుటుంబానికి అండగా ఉండే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. ఈరోజు పర్ఫెక్ట్ గా జరుగుతా ఉంది. దీనివల్ల మీరు చూస్తే మనలో సగం కూడా ఏ రాష్ట్రం ఇవ్వడం లేదు. ఈ విషయాల్లో కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం. చాలా మంది అంటున్నారు ఏమి ఇచ్చారంటున్నారు. పండుగ పూట చెప్తున్నా, మనస్సాక్షి గురించి ఆలోచించండి. ఇండియాలో రాష్ట్రం వారిగా డేటా తీసుకోండి, ఎవరెంత పెన్షన్ ఇచ్చారో చూసి నేను ఇచ్చింది మంచిదైతే అప్పుడు మీరు నాకు చెప్పండి. అది కూడా వృద్ధులకి, వితంతువులకి, వికలాంగులకి, దివ్యాంగులకి, అదే మాదిరిగా పెరాలసిస్ వచ్చిన వాళ్ళు కానీ అందరికీ వాళ్ళ వాళ్ళ దీన్ని బట్టి చేస్తున్నాం.
నిరుద్యోగ యువతి యువకులకు వేగేసిన ఫౌండేషన్ చైర్మన్ స్థానిక ఎమ్మెల్యే వేగేసిన నరేంద్ర వర్మ ఆధ్వర్యంలో మ్యాజిక్ బస్ ఇండియా ఫౌండేషన్ సౌజన్యంతో మెగా జాబ్ మేళా కార్యక్రమాన్ని బాపట్ల పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయ ప్రాంగణంతో పాటు కోనా ప్రభాకర్ రావు కళాక్షేత్రంలో నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని టీడీపీ రాష్ట్ర నాయకులు తాతా జయప్రకాష్ నారాయణ ప్రారంభించారు.
పేరు పుష్పలత, నేను మ్యాజిక్ బస్ ఇండియా ఫౌండేషన్ నుంచి ప్లేస్మెంట్ ఆఫీసర్ని. ఈరోజు వేగేశన ఫౌండేషన్ ఆధ్వర్యంలో మ్యాజిక్ బస్ ఇండియా ఫౌండేషన్ తరపున మీ అందరికీ మెగా జాబ్ మేళా కండక్ట్ చేయడం జరిగింది. ఇక్కడికి బ్యాంకింగ్ సెక్టార్, ఫినాన్స్, అలానే ఆటోమొబైల్, మ్యానుఫ్యాక్చరింగ్, తర్వాత నాన్ IT, IT sectors, అలా చాలా డిఫరెంట్ సెక్టర్స్ నుంచి 78 కంపెనీల వరకు హెచ్ఆర్స్ రావడం జరిగింది. మరి ఇక్కడ మా జరిగేదంతా కంప్లీట్గా ఫ్రీ సర్వీస్. మనీ ఛార్జ్ చేయడము, రిజిస్ట్రేషన్స్ అన్ని కంప్లీట్గా ఫ్రీ సర్వీస్ ఉంటుంది. మాకు ఈ విధంగా సపోర్ట్ చేసిన వేగసేన ఫౌండేషన్కు, అలాగే టీవీ వాళ్ళకు, ఇక్కడ ఉన్న స్టూడెంట్స్ అందరికీ, తర్వాత వచ్చిన హెచ్ఆర్స్ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఇక్కడ 2500 పైగా రిజిస్ట్రేషన్స్ జరిగినాయి. ఇంకా వస్తూనే ఉన్నారు స్టూడెంట్స్. ఈ అవకాశాన్ని ఈ బాపట్ల ప్రజలు, చుట్టుపక్కల ప్రజలందరూ ఉపయోగించుకోవాల్సిందిగా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
రోజు వేగేసేన ఫౌండేషన్ ఆధ్వర్యంలో మ్యాజిక్ బస్ ఇండియా ఫౌండేషన్ సౌజన్యంతో ఈరోజు మెగా జాబ్ మేళా ఆర్గనైజ్ చేస్తున్నాము. సో ఈ జాబ్ మేళాకి సంబంధించి యువతీ యువకులు నిన్నటి వరకు దాదాపు 1500 మంది యువతీ యువకులు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. అదేవిధంగా ఈరోజు కూడా 1000+ యూత్ వస్తున్నారని హోప్ చేస్తున్నాము. అదేవిధంగా ఈ యొక్క జాబ్ మేళాలో 75+ కంపెనీలు అటెండ్ అవుతూ ఉన్నారు. సో ఈ యొక్క 75 కంపెనీలు డిఫరెంట్ సెక్టార్స్లో pharmacy, manufacturing, IT, non IT, ఇలా డిఫరెంట్ మ్యానుఫ్యాక్చరింగ్, డిఫరెంట్ సెక్టార్స్ నుంచి అటెండ్ అవుతూ ఉన్నారు. సో ఈ యొక్క జాబ్ మేళాకి అందరు యువతి యువకులు, బాపట్ల కాన్స్టిట్యుయెన్సీ నుంచి వస్తున్నటువంటి యువతి యువకులు అందరూ కూడా ఈ యొక్క గొప్ప అవకాశాన్ని ఉపయోగించుకోవాలని ఆశిస్తూ ఉన్నాము.
దోమకాటు వలన వచ్చే వ్యాధుల పట్ల ప్రజలు జాగ్రత్తగా ఉండాలని బాపట్ల మున్సిపల్ కమిషనర్ రఘునాథరెడ్డి అన్నారు. జాతీయ కీటక వాహన జనిత వ్యాధుల నియంత్రణ అవగాహన ర్యాలీ కార్యక్రమం నిర్వహించారు. బాపట్ల పట్టణంలోని బీబీసీ రోడ్డులలో ర్యాలీ నిర్వహించారు.
దానిలో భాగంగా మనం ఏమనుకున్నామంటే, ప్రతి శుక్రవారం రోజు ఒక సెక్రటరియట్ పరిధిలో ఉండే మొత్తం కాలనీ తిరిగి అక్కడ ఉండే ప్రాబ్లమ్స్ మనం ఐడెంటిఫై చేసి సాల్వ్ చేయడానికి మన బడ్జెట్లో ఎలా అవకాశం ఉందో అలా అవకాశాన్ని బట్టేసి మనం బడ్జెట్ చేయాలో సాల్వ్ చేయాలనుకున్నాం. అదేవిధంగా లాస్ట్ మా ఫ్రైడే ఒక సెక్రటరియట్ పరిధిలో తిరిగినాం. ఈరోజు ఇక్కడ వచ్చాం. ఈ సెక్రటరియట్ పరిధి అయితే చాలా పెద్దగా ఉన్నట్టుంది, వివేకానంద కాలనీ నుంచి ఇక్కడ వరకు వస్తే. ఇప్పుడు మామూలుగా ఈ ఏరియాలో ఓపెన్ ప్లేసెస్ ఎక్కువ ఉండడము, వాటర్ స్టాగ్నేషన్స్ ఎక్కువ ఉండడము, ఈ అన్ని కారణాలు, అదిగాక పెద్ద డ్రైనేజ్ ఉంది. ఈ అన్ని కారణాల వల్ల ఇక్కడ కొంచెం మనకు దోమలు కూడా ఎక్కువగా ఉన్నట్లు మన నోటీస్కి వచ్చింది. ఇమ్మీడియట్గా ఈ డ్రైనేజ్ నియర్లీ 50% క్లీన్ అయింది. 50%లో వాటర్ స్టాగ్నేషన్ అయి ఉన్నాయి. ఎందుకంటే వాటర్ ఫ్లో ఎప్పుడు వెళ్ళిపోతూ ఉంటాయో అప్పుడు ఆటోమేటిక్గా మనకు దోమలు అనేది పెరగవు. ఈ వాటర్ స్టాగ్నేషన్ అయిన ఏరియా కూడా యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ ఈ రోజు కానీ రేపు కానీ మన జేసీబీని పెట్టి క్లియర్ చేయించేస్తాము. అదేవిధంగా ఈ ఏరియాలో వాటర్ ప్రాబ్లం ఉంది. ఈ వాటర్ ప్రాబ్లం సాల్వ్ చేయడానికి ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే కొంచెం కొత్త పైప్ లైన్ కలిపితేనే ఈ ఏరియా వాళ్ళకు నీళ్ళకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. వాళ్ళతో కూడా మాట్లాడి ఒకసారి యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ ఆ వాటర్ ప్రాబ్లం కూడా సాల్వ్ చేద్దాం.
నెక్స్ట్ ఈ డ్రైనేజెస్లో కూడా మనకు వర్కర్స్ పెట్టేసి మొత్తం క్లీన్ చేసేసి, ఎందుకంటే మనకు ఈ దోమల వల్ల వచ్చే వ్యాధులు ఏదైనా సరే, కొంచెం చికెన్ పాక్స్ కానీ లేకపోతే మన డెంగ్యూ కానీ మలేరియా కానీ ఏది వచ్చినా కూడా మోస్ట్ ఆఫ్ the అందరూ ఎకనామికల్గా బ్యాక్వర్డ్ అయిన ఫ్యామిలీసే. ఇంట్లో ఒక్క ఫ్యామిలీకి ఏదైనా ఎఫెక్ట్ ఇస్తే దాని ఎఫెక్ట్, ఎందుకంటే ఈరోజు ప్రైవేట్ హాస్పిటల్స్కి వెళ్తే మినిమం బ్లడ్ టెస్ట్ అని, ఆ టెస్ట్ ఈ టెస్ట్ అని మినిమం 10,000 నుంచి 20,000 రూపాయలు బిల్లు చేస్తారు. వాళ్ళు మంత్లీ ఇన్కమ్ ఎట్లా 5,000-10,000 మధ్యలోనే ఉంటుంది. వాళ్ళు ఒక్కసారి మెడికల్ ఎక్స్పెండిచర్ను రికవర్ చేసుకోవడానికి సంవత్సరం కష్టపడాల్సి వస్తుంది. దానివల్ల అప్పులు చేసి పేద బాగా ఇబ్బంది పడతారు. అందువల్ల మన మున్సిపాలిటీ తరఫున ఎంత బాగా శానిటేషన్ చేస్తే పబ్లిక్ను ఆరోగ్యం మనం అంత కాపాడగలుగుతాం. అంటే ఇది ఇండైరెక్ట్గా వాళ్ళకు మన హెల్త్ అంటే వాళ్ళకు మన సంపదను పెంచినట్లయితుంది. ఎందుకంటే ఒక్క నెలలో వాళ్ళకు సంవత్సరంలో ఎటువంటి డిసీజ్ రాకుండా ఏ హాస్పిటల్కి పోలేదంటే వాళ్ళకి నియర్లీ 10,000 నుంచి 20,000 రూపాయలు మనం మిగిలించినట్లయితాం. వాళ్ళు కష్టపడి సంపాదించుకునేది ఖర్చు కాకుండా వాళ్ళు ఆ విధంగా ఉండాలంటే మన పబ్లిక్ కూడా, ఎందుకంటే ప్రతి ఇంటికి డైలీ కాకపోయినా డే బై డే అయినా మన వర్కర్స్ వచ్చి మీ ఇంటి దగ్గర నుంచి తీసుకెళ్తారు. ఒకవేళ బుట్టలు ముందు ఇచ్చినట్టు లేకపోతే ఇప్పుడు కూడా మన దగ్గర స్టాక్ ఉన్నాయి బుట్టలు, ప్రతి ఇంటికి 2 కానీ 3 కానీ బుట్టలు ఇస్తాము. వాళ్ళు ఆ బుట్ట అనేది మన ఇంట్లో చాలా తక్కువే ఉంటుంది. అది ఒకరోజు మనం ఇంట్లో పెట్టుకోవడం వల్ల వచ్చిన నష్టమైతే ఉండదు. బయట పెట్టేసుకుంటే ఒకవేళ ఆ రోజు మన వర్కర్స్ రాకపోతే మరుసటి రోజు వచ్చినా వాళ్ళ చేతికి మీరు ఇచ్చేసారనుకో హ్యాపీగా అదంతా. ఇప్పుడు ప్రజెంట్ మనము ఈ గ్యార్బేజ్ని కూడా ఏ రోజుకు ఆ రోజుకు గుంటూరుకు జిందాలకు పంపించేస్తున్నాం. ఎందుకంటే మన డంప్ యార్డ్లో కూడా ఉండడం వల్ల కూడా అది ఎఫెక్ట్ ఇస్తుందని చెప్పేసి మనం ఆల్రెడీ ప్లాన్ చేసాము. డంప్ యార్డ్కి వెళ్ళిపోతూ వస్తుంది. కాబట్టి మీరు కూడా ఆ తడి చెత్త పొడి చెత్త అనేది డివైడ్ చేసేస్తే ఆ తడి చెత్త అనేది తొందరగా కుళ్ళిపోతుంది. ఆ పొడి చెత్త అనేది అంతా మనము జిందాలకు పంపించేస్తాం. కాబట్టి మనం ప్రతి ఒక్కరూ, ఎందుకంటే పబ్లిక్ ఎంత బాగా కోఆపరేట్ చేస్తే మనం అంత బాగుంటాం. మున్సిపాలిటీ కూడా ఓన్లీ వర్కర్స్ పనిచేయాలంటే కష్టము. మీరు కూడా కోఆపరేట్ చేస్తే ఆటోమేటిక్గా మన పట్టణాన్ని మనం ఇప్పుడు చెప్పినట్లు ఖచ్చితంగా ఈ దోమల నివారణకు చేసుకోవచ్చు. మనం ఆరోగ్యంగా ఉండాలంటే ఖచ్చితంగా అందరూ కోఆపరేషన్ ఉండాలి. ప్రతి ఒక్కరూ కోఆపరేట్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you.
మాజీ సీఎం వైఎస్ జగన్ పిలుపు మేరకు ఫిబ్రవరి 5వ తేదీన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జరిగే ఫీజు పోరు కార్యక్రమంలో అన్ని విద్యార్థి సంఘాలు పాల్గొనాలని మాజీ మంత్రి మెరుగా నాగార్జున పిలుపునిచ్చారు. విద్యార్థులందరూ తప్పనిసరిగా ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. అనంతరం గోడపత్రులలో ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు కోకి రాఘవరెడ్డి, చెంచయ్య డేవిడ్, చల్లా రామయ్య, పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కంకణ శుద్ధితో నిష్కల్మషంగా ఏ పోరునైనా వెనకాడకుండా ప్రజల కొరకు, ప్రజాస్వామ్యం కొరకు నిరంతరము పోరాటం చేస్తానే ఉంటుంది. మీ యొక్క ఆగడాలు, మీరు చేసే అకృత్యాలు, అమానుషాలు, మీరు అనాక్రమంగా పెట్టే కేసుల విషయాలు కూడా భయపడాల్సిన పనే లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు అండగా ఉంటుందో తెలియపరుస్తూ 5వ తారీఖున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేపట్టినటువంటి ఈ ఫీజు పోరు కార్యక్రమాన్ని అందరూ విఘ్నులంతా, దాంతోపాటు నేను అడుగుతా ఉన్నా, నేను తెలియపరుస్తా ఉన్నా, నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఈ రాష్ట్రంలో ఉన్న విద్యార్థి సంఘాలు, not only YSR Congress Party student union, Student Federation of India, SFI, AISF, NSUI, వివిధ ఎస్సీ సంఘాలు, బీసీ సంఘాలు, అనేకమైన సంఘాలు, విద్యార్థి యూనియన్లు ఉన్నటువంటి ఈ రోజుల్లో అందరూ కలిసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి ఈ ఫీజు పోరులో భాగస్వాములు అవ్వాలని కోరుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నా.
బాపట్ల వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో అమ్మవారి ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా సహస్ర కలశాలతో మహిళా భక్తులచే నగర ఉత్సవ కార్యక్రమం నిర్వహించి అమ్మవారికి సహస్ర కలశాభిషేకం జరిపించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే వేగేశన నరేంద్ర వర్మ, పోతుల సురేష్, ఆర్యవైశ్య సంఘం జిల్లా అధ్యక్షులు తునుగుంట్ల శ్రీనివాసరావు, సంఘం పట్టణ అధ్యక్షులు కొత్త మాను సత్యనారాయణ, ఉపాధ్యక్షులు బూర్ల అనిల్, ప్రధాన కార్యదర్శి కొల్లపూడి సురేష్, కోశాధికారి ఉపేంద్ర గుప్తా, పట్టణ బీజేపీ మాజీ అధ్యక్షుడు మామిడి రమేష్ కుమార్, సభ్యులు పుల్లయ్య గుప్తా, మేడ సత్యనారాయణ, నాలం వేణు, బుల్లిబాబు, తల్లూరి శ్రీను, రాము, సాయి, మహిళలు తదితరులు పాల్గొన్నారు. బాపట్ల జిల్లా పిట్టలవానిపాలెం మండలం చందోలు గ్రామంలో కొలువై ఉన్న బండ్లమ్మ దేవాలయంలో శ్రీ రాజశ్యామల ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా మండలము వారిని రాజశ్యామలాదేవిగా అలంకరించారు.
ఓం మంత్రపుష్పం జాతవేదసేతనవామసోపమరాతి యతో నిదః దివీడః సనః పరిషదతి దుర్గాని విశ్వానావేవ సింధం దురితాద్యగ్నిః తామద్యవంతాం తమసాజ్వలంతీం వైరోచనీం కర్మఫలేషు జుష్టాం దుర్గాం దేవీగం శరణమహం ప్రపద్యే సుతరసి తరసే నమః. అగ్నే త్వం పారయానవ్యో అస్మాన్ స్వస్తిభిర్ద దుర్గాని విశ్వా పూశ్చ పృథ్వీ బహుళాన ఉర్వీ భవాతోకాయతనయాయుషియోః విశ్వానినో దుర్గః జాతవేదస్సిద్ధన్ననావాదరిదాదిపరిషి.
బాపట్ల జిల్లా పిట్టలవానిపాలెం మండలం గోకరాజు నల్లిపోయిన వారిపాలెం గ్రామంలో అన్నంవారి ఇలవేల్పు సత్తమ్మ తల్లి విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా దేవాలయం ప్రాంగణంలో పూర్ణాహుతి హోమం జరిపించారు.
భక్తులందరికీ కూడా తెలియజేసేది ఏంటంటే, మన బాపట్ల జిల్లా గోకరాజు నల్లిపోయిన వారిపాలెం గ్రామంలో సుందరాతి సుందరంగా ఎంతో వైభవంగా కడు శోభాయమానంగా వేదోక్త మంత్రాలతో ఎంతమంది ఇన్ని వేల మంది భక్తుల యొక్క ఆనంద కోలాహల మధ్య మన గ్రామంలో అన్నంవారి ఆడపడుచు అన్నంవారి వారి స్వహస్తాలతో అలాగే భక్తుల యొక్క సహాయ సహకారాలతో సుందరాతి సుందరమైనటువంటి నూతన ఆలయం నిర్మించుకుని ఈ ఆలయంలో శ్రీ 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 జగన్మాత ఆది పరాశక్తి అయినటువంటి సత్యమాంబ సత్యమతల వారి యొక్క విగ్రహ ప్రతిష్టా కార్యక్రమం మనం గత 3 రోజులుగా కూడా మనం చేసుకుంటున్నాం. ఈ గ్రామంలో ఈ ఆలయంలో గత 3 రోజులుగా మనం ఎంతో విశేషంగా అమ్మవారి యొక్క ప్రతిష్టా కార్యక్రమాలు ఎంతో వైభవంగా చేయడం జరుగుతోంది. అందులో భాగంగా మొన్న బుధవారం రోజున అమ్మవారు మన గ్రామంలో ప్రతి ఇంటి ఇంటికి గడప గడపకు అమ్మవారు ఏం చేసిందంటే, ఇదంతా కూడా నా ఊరు, ఈ ఊరంతా కూడా చూడాలి అనేటువంటి భావము చేత అమ్మవారు గ్రామ ప్రదక్షిణగా ఆవిడ సంచారం చేశారు. అదేవిధంగా ఆ రోజున మనం గణపతి పూజా కార్యక్రమం చేసుకుని పుణ్యహవచన, ఋత్విక్ వరుణ, అలాగే యాగశాలలో ఉండేటువంటి వేదికలు అనగా నవగ్రహ మండపం, చతుష్షష్టి యోగిని మండపం, వాస్తు పురుష మండపం, క్షేత్రపాలక మండపం, సర్వతో భద్ర మండలానికి చేసుకునేటువంటి పూజా కార్యక్రమాలు, అంకురారోపణ, విశేషమైనటువంటి హోమాలు, ధాన్యాధివాసం, పుష్పాధివాసం, శయ్యాధివాసం, క్షీరాధివాసం, వస్త్రాధివాసం, ఎన్నో పూజా కార్యక్రమాలు చేసుకుని మరి ఈ రోజున మాఘమాసంలో నెల పొడుపు అన్నారు. అంటే మాఘమాసంలో రెండవ రోజు మాఘశుద్ధ విధియ ఎంతో విశేషమైనటువంటి ముహూర్తం 10 గంటల 11 నిమిషాలకి మనకు లభించింది. ఈ పూజా కార్యక్రమాలలో ప్రతిష్టా కార్యక్రమాన్ని గమనించండి. 10 గంటల 11 నిమిషాలు అన్నారు. అంటే మనకి టోటల్ చేస్తే 3 వచ్చింది. అమ్మవారి యొక్క సంఖ్య 3. మహాలక్ష్మి, మహాగౌరి, మహాసరస్వతి స్వరూపంగా మన సత్యమ్మ తల్లి వారిని, అదేవిధంగా శిఖరాన్ని, పోతరాజు స్వామివారిని యంత్ర సహితంగా విశేషమైనటువంటి మూల మంత్రముల చేత ఈ ప్రతిష్టా కార్యక్రమాన్ని మన అన్నం వారు వంశీకులు, ఆ కుటుంబ సభ్యులందరూ కూడా భక్తుల యొక్క సహాయ సహకారాలతో వారు ఎంతో విశేషంగా ఈ ప్రతిష్టా మహోత్సవాన్ని ఎంతో వైభవంగా కాకినాడ, అమలాపురం, రామచంద్రపురం నుంచి అలాగే హైదరాబాద్ నుంచి వచ్చినటువంటి బ్రాహ్మణోత్తముల చేత ఈ ప్రతిష్టా కార్యక్రమాన్ని నిర్వర్తింపచేశారు. ఈ ప్రతిష్టా కార్యక్రమానికి ఆచార్య బ్రహ్మగా హైదరాబాద్ వాస్తవ్యులు బ్రహ్మశ్రీ ఘంటసాల విద్యాధర శర్మ గారి యొక్క ఆధ్వర్యంలో ఈ 3 రోజులు కూడా ఎంతో విశేషంగా మహాపూజా కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించడం జరిగింది. ఈ రోజున 10 గంటల 11 నిమిషాలకి అమ్మవారి యొక్క దివ్య ప్రతిష్ఠ, శిఖర ప్రతిష్ఠ, క్షేత్రపాలక అనగా పోతురాజు ఆ ప్రతిష్టా కార్యక్రమాలన్నీ కూడా జరిగాయి. అనంతరం మహాపూర్ణాహుతి కార్యక్రమం చేసుకుని అమ్మవారికి తొలుతగా మహాకుంభాభిషేక కార్యక్రమాన్ని ఎంతో వైభవంగా చేయడం జరుగుతోంది. అదేవిధంగా ఈ రోజు మధ్యాహ్నం 12 గంటలకి సుమారుగా 3000 మందికి అన్న సమారాధన కార్యక్రమం కూడా ఏర్పాటు చేశారు. ఈ గ్రామమే కాకుండా గోకరాజుపాలెం, గోకరాజు నల్లిబోయినవారిపాలెం గ్రామమే కాకుండా ఈ పరిసర గ్రామాలన్నీ కూడా అతివృష్టి లేకుండా, అనావృష్టి లేకుండా ఎప్పుడూ కూడా సకల సస్యాభివృద్ధిగా ఉండేటువంటి విధంగా అమ్మవారి యొక్క అనుగ్రహం ఉంటుందని సభాముఖంగా మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతోంది. జై హో సత్యమాత, జై బోలో సత్తమ్మ తల్లికి, సత్తమ్మ తల్లికి, సత్తమ్మ తల్లికి. అందరూ కూడా చప్పట్లు కొట్టి అమ్మవారికి తెలియజేస్తుంది. సత్తమ్మ మాతాకి, సత్తమ్మ మాతాకి, సత్తమ్మ తల్లికి.
అబ్దుల్ కలాం ఫౌండేషన్ పేరుతో ప్రతి శుక్రవారం సేవా కార్యక్రమాలు నిర్వహించడం అభినందనీయమని జెడ్పీటీసీ పిట్ల వేణుగోపాల్ రెడ్డి అన్నారు.
కర్లపాలెం మండలంలోని ముస్లిం సోదరులు కొంతమంది ముందుకొచ్చి ఓ ఫౌండేషన్ ఏర్పరిచి మిజైల్ మ్యాన్ అబ్దుల్ కలాం గారి పేరున ఓ ఫౌండేషన్ తరపున వాళ్ళకున్న కొద్దిపాటి సాయంతో వృద్ధులకు కానివ్వండి, పేదలకు కానివ్వండి, కుల మతాలకు అతీతంగా ఈరోజు సేవ చేయటం అనేది ఆనందదాయకం. వాళ్ళని గౌరవించాలి, అలాగే వాళ్ళని ప్రోత్సహిస్తే ఇట్లాంటి సేవా కార్యక్రమాలు ఎన్నో చేసుకుంటూ ముందుకు పోతారని నా తరపున కూడా కర్లపాలెం జడ్పీటీసీ వేణుగోపాల్ రెడ్డి నా తరపున కూడా వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాను.
ఫౌండేషన్ ద్వారాగా వీళ్ళు పేదలకి చాలా శుక్రవారం శుక్రవారం బియ్యం అని ఇలా దుప్పట్లు అని చాలా సేవాభావంతో చేస్తున్నారండి. వీళ్ళని ఇంకా ఇంకా చేయాలని కోరుకుంటూ అభినందిస్తూ.
వారం క్రమం తప్పకుండా సేవా కార్యక్రమాలు అబ్దుల్ కలాం ఫౌండేషన్ ద్వారా సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. మరి ఈరోజు లంకాలో కట్ట మీద నిరుపేదలైనటువంటి వృద్ధులకు 10 మందికి దుప్పట్ల పంపిణీ కార్యక్రమం చేశాము. మరి మీ అందరూ సహకారాలు ఉంటే ఇలాంటి సేవా కార్యక్రమాలు చాలా చేస్తామని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.
భగవాన్ న్యూస్ ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. దోమకాటు వలన వచ్చే వ్యాధుల పట్ల ప్రజలు జాగ్రత్తగా ఉండాలి. బాపట్ల మున్సిపల్ కమిషనర్ రఘునాథరెడ్డి. వేగేశన ఫౌండేషన్ ఆధ్వర్యంలో మ్యాజిక్ బస్ ఇండియా ఫౌండేషన్ వారి సౌజన్యంతో నిరుద్యోగ యువతీ యువకులకు నిర్వహించిన జాబ్ మేళా కార్యక్రమంలో పాల్గొన్న యువతీ యువకులు. చెప్పిన ప్రతి హామీని నెరవేరుస్తున్నాము. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.